నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బాలచంద్ర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. బాలచంద్ర గారు నమస్కారం అండి.
నమస్కారం.
ఎలా ఉన్నారండి?
బాగున్నాను.
లాస్ట్ ఎపిసోడ్ లో మనం ఆఫ్ the screen మాట్లాడుకున్నట్టున్నాము. సంతానం కోసం అలాగే వివాహం కోసం మీకు తెలిసినటువంటి ఒక చాలా మహిమాన్వితమైనటువంటి గుడి ఒకటి ఉంది.
అవును.
అక్కడ గనక అమ్మవారిని దర్శించుకున్న ఖచ్చితంగా సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతారు అని ఇట్లా మీరు చాలా కాన్ఫిడెంట్ గా చెప్పారు.
అవును.
వివాహానికి కూడా అనండి, వివాహం కూడా ఖచ్చితంగా అవుతుంది.
అవునండి. ఖచ్చితంగా.
సో అసలు తల్లులు తిరుగుతూ ఉన్నారు, ఈ గుడి ఆ గుడి, ప్రతి చెట్టుకి ప్రతి మొక్కకి కూడా దండం పెడుతున్నారు. చాలా మంది ఆడవాళ్ళండి ఇబ్బంది పడుతూ ఉన్నారు.
అవును.
ఏంటి ఆ గుడి ఒక్కసారి మాకు ప్రేక్షకులకు చెప్పండి. వెళ్ళిన వాళ్ళకి కడుపు పండితే అంతకన్నా ఆనందం ఏముంటుంది అమ్మవారి అనుగ్రహం చేత.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అది మనకు మాచర్ల అనేటువంటి ప్రాంతం ఉందండి. నాగార్జున సాగర్ దాటిన తర్వాతకి అక్కడి నుండి ఒక 18 కిలోమీటర్ల దూరం ఉంటుంది. నిదానంపాడు అని ఉంటుంది ఊరు పేరు. Nidhanampati Ammavaru. నిదానంపాటి అమ్మవారిని రాను రానుగా Nidhanampati Ammavaru, Nidhanampati Ammavaru, మహాలక్ష్మి అమ్మవారు అలా పిలుస్తూ ఉంటారు మాచర్ల దగ్గర.
మాచర్ల దగ్గర ఇది
అయితే ఇక్కడ దేవాలయం అమ్మవారు వెలిసే దానికి ఒక చిన్న వృత్తాంతం ఉంది ఖచ్చితంగా.
చెప్తారా మరి?
పూర్వము ఒకరింట ముగ్గురు నలుగురు అన్నదమ్ములకి ఒక్కతే చెల్లెలు పుట్టింది. అన్నలకు చెల్లెలంటే పంచప్రాణాలు, విపరీతమైనటువంటి ప్యాంపరింగ్ అన్నమాట వాళ్ళు.
చంటి సినిమాలో
ఈ అమ్మాయి ఏంటంటే రోజు కూడా గేదెలను క్లీన్ చేయడము, ఆవులను క్లీన్ చేయడము, గేదెలను క్లీన్ చేయడము, వాటి యొక్క పంచకం ఏదైతే ఉంటుందో గోపంచకం తాగడం లాంటివి తనకున్నటువంటి అలవాటు. వదినలు వచ్చిన తర్వాత కూడా బాగానే చూసుకునేవాళ్ళు. ఒకానొక సమయంలో ఏమైందంటే ఈ యొక్క గేదె మూత్రం తను స్వీకరించినప్పుడు,
గేదెది కూడా స్వీకరిస్తారా?
గేదెది స్వీకరించినప్పుడు దాంట్లో నుంచి కొన్ని వీర్య కణాలు ఆమె గర్భంలోకి వెళ్ళి తను గర్భం దాల్చింది. అయితే ఈ యొక్క ఇంట్లో ఉన్నటువంటి ఆ యొక్క వాళ్ళ వదినలు వారు అందరూ ఏంటంటే తను ఎక్కడో ఊరంతా విచ్చలవిడిగా తిరుగుతుంది, చెడు తిరుగుడు తిరిగింది, అందుకే తను ఇలా చేసిందని చెప్పేసి విపరీతంగా రాచి రంపాన పెట్టడం, కొంతకాలం తర్వాతకి భోజనం కూడా సరిగ్గా పెట్టకపోవడం, అదే గోశాలలో పడుకోవడం అవంతా కూడా చేసేది. ఒకానొక రోజున వీరందరూ కూడా అన్నలకు, వాళ్ళ యొక్క అన్నలకు వాళ్ళ భార్యలు ఎలాగైనా సరే అమ్మాయిని చంపేయాలి అని చెప్పి వాళ్ళ పొలంలో ఒక గడ్డి మోపు ఉంటే పైకి ఎక్కించారు ఈ అమ్మాయిని. పాపం వీళ్ళు వద్దు వద్దు వీళ్ళ ప్రాణం తరించకపోయినా వాళ్ళ వదినలే మంట పెట్టారు ఆ గడ్డికి. అలా అమ్మాయి అంతా కూడా కాలిపోయి ఆమె గర్భంలో నుంచి ఒక దూడ బయటకు వచ్చింది. అప్పుడు అర్థమైంది తన గర్భం దాల్చింది సాక్షాత్తు లక్ష్మీదేవి కాబట్టి, అందుకే అంటారు స్వర్ణగర్భ విశ్వగర్భ అని అమ్మవారు అంటారు కదా. అలా అప్పుడు అమ్మవారి రూపంలో జ్వాల రూపంలో అమ్మవారు దర్శనమిచ్చి, నేను మహాలక్ష్మి అమ్మవారుగా ఇక్కడే వెలుస్తా, ఇక్కడ నా వెనకాల ఒక చెట్టు కూడా మొలుస్తుంది, నాకు ఆ చెట్టే నీడ తోడు అంతా, నాకు అసలు గుడి కడితే పై కప్పు ఉండొద్దు, అలాగే చుట్టూ ఉన్నటువంటి దేవాలయం ఏమైనా కట్టండి కానీ నాకు కప్పు మాత్రం కట్టొద్దు, నా గర్భాలయంలోకి మగవాళ్ళు కూడా రావచ్చు కానీ ఆడవాళ్ళు మాత్రం రావద్దు, ఎంట్రీ లేదు అని చెప్పి అమ్మవారు అక్కడ అలాగే వెలిసింది.
ఆడవాళ్ళకి ఎంట్రీ లేదు,
ఇప్పటికి గుడికి వెళ్తే మనకు అలాగే ఉంటుంది.
ఇప్పటికీ ఆడవాళ్ళు లోపలికి వెళ్ళరు, మగవాళ్ళు వెళ్తారు.
తెలియదు. Nidhanampati Ammavaru అంటారు, Nidhanampati Ammavaru అంటారు. అక్కడ పుట్టగా వెలిసింది అమ్మవారు. చిన్న పాప గౌన్ వేసుకొని నగలు పెట్టుకొని అమ్మవారికి ఎదురుగ్గా దూడ ఉంటది. నంది ఎలా ఉంటుందో దూడ అమ్మవారికి వాహనంలో ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. నేను మొదలు ఇంత గ్రామ దేవతలు వీళ్ళు నాకు వృత్తాంతం ఏం తెలియనప్పుడు నేను అందరిలాగానే అనుకున్నా. అయితే నేను నా పెళ్ళైన తర్వాతకి సరే అందరు కడుతున్నారు కదా పిల్లల కోసం కడదామని చెప్పేసి, ఆలస్యం ఏం కాదు, ఒక 1 ఇయర్ కూడా కాలేదు, కడదామని కట్టాను.
మీకు ఏమైనా ఆలస్యం అయిందా? అయినప్పటికీ కడదాం అనుకున్నారు. సత్సంతానం అయితే కలుగుతుంది కదా.
కానీ అప్పుడు ఏంటంటే నమ్మకం లేదు.
నమ్మకం లేదు మీకు.
నిజంగా అమ్మవారికి ఎలా అంటే అంత లోపలికి ఎందుకు మేమే రావాలి, నాకు ఏ గుడికి వెళ్ళినా ఏదైనా స్పెషల్ ఒకటి ఉంటే కనుక్కుంటా. చాలా దేవాలయాల గురించి అట్లా వెళ్ళినప్పుడు కనుక్కుంటే ఇక్కడ ఓన్లీ మగవాళ్ళే రావాలని అక్కడ అయ్యగారు వృత్తాంతం అంతా చెప్పాడు. నేను షాక్, అసలు ఇట్లా కూడా ఉంటుందా అని. తర్వాత నేను ఇంకొంచెం కనుక్కున్నా, బాగుంది. కరెక్ట్గా అది కట్టిన ఒక అంటే జాకెట్ ముక్క అని ఇటు ఇటు ముడి వేసి లోపల పసుపు కుంకుమ ఇంకా ఏవో అయ్యగారు వేసి ఆ పక్కన జాలి కట్టించేస్తారు.
ఏంటి ఉయ్యాల కడతారా ఇంతకీ? జాకెట్ ముక్కనా?
అలా కట్టిన తర్వాతకి నాకు కొడుకు పుట్టాడు.
<laughs> ఎన్నాళ్ళకి?
తర్వాతకి 2-3 మంత్స్ కూడా కాలేదండి, అందింది.
ఇమీడియట్ గానా? 2-3 మంత్స్కి కన్సీవ్ అయిపోయారు.
నేను మొక్కుకున్నప్పుడు అమ్మవారికి వాటర్ డిస్పెన్సర్ ఒకటి ఇస్తా అని చెప్పి మొక్కుకున్నాను, అయిపోయింది. నాకు ఆడపిల్ల పుట్టాలని బాగా, మా వదిన గారు కూడా పిల్లల కోసం చూస్తుండే.
<laughs>
నేను మళ్ళీ రెండోసారి 5 years అయింది అప్పటికి బాబు పుట్టి, మేము మళ్ళీ పాప కావాలని చెప్పి అందరూ, నా జాతకం కూడా నాకు తెలుసు కదా, కొడుకే పుట్టాలి నాకు యాక్చువల్గా మళ్ళీ. సో నాకు పాప పుట్టాలి అని చెప్పేసి మొక్కుకొని నేను మా ఆవిడ కట్టాం.
కట్టారు.
నేను కట్టిన 15 నిమిషాలకు మా వదిన గారు కట్టారు. కట్టిన తర్వాతకి కరెక్ట్గా అప్పటి నుంచి ఒక 6 monthsలో తిను కన్సీవ్ అయింది, మా వదిన గారు కన్సీవ్ అయ్యారు.
<laughs>
నాకు బిడ్డే పుట్టింది. మా వదిన గారికి అందరు అబ్బాయి పుడతారని చెప్పారు, పాప పుడుతుందని చెప్పారు, అబ్బాయి పుడుతుందని నేను చెప్పాను. నేను అలా మొక్కుకున్నాను, ఎందుకంటే మా వాళ్ళ మామగారు పుట్టాలని, నాకు మా అమ్మమ్మ గారు పుట్టాలని బాగుండేది, అలా మొక్కుకున్నాను.
<laughs>
అలాగే తనకి, నాకు పాప పుట్టింది, వాళ్ళకి బాబు పుట్టాడు.
పాప పుట్టింది. తనకి బాబు పుట్టాడు.
అది కూడా నమ్మరు, నా పాప పుట్టిన నెక్స్ట్ డే బాబు పుట్టాడు.
అబ్బబ్బబ్బబ్బబ్బా!
15 నిమిషాల్లో కట్టడం, ఒక రోజులో పుట్టడం.
ఆ! పుట్టడం. అబ్బా!
వివాహం కోసం కూడా ఒక ముగ్గురు నలుగురిని పంపించారు. వెళ్ళారు. అక్కడ కూడా వాళ్ళు కూడా అక్కడ ఏదో ముడుపు కట్టాలి, అయ్యగారిని అడిగితే ముడుపు కట్టిస్తారు, కట్టారు, అందింది. ఒకవేళ ఆడపిల్లల కోసం కనుక వివాహం కోసం వెళ్తే తండ్రి వెళ్ళాలి, తండ్రి వెళ్ళి లోపలికి వెళ్తే తండ్రితో కట్టిస్తారు. చాలా అద్భుతమైనటువంటి దేవాలయం అండి. అంటే నేను సగం సగంగానే నమ్మి వెళ్ళిన వాడిని ఇంత పూర్తిగా నేను ఈ రోజుకి మాచర్ల వెళ్ళానంటే అమ్మవారి దర్శనం చేసుకోకుండా రాను.
అయినప్పటికీ మీ కోరిక తీరింది. ఆ! అబ్బా!
ఏ చిన్న పని మీద వెళ్ళినా వెళ్ళాల్సిందే అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు రెండోసారి అయితే అమ్మవారికి ఎలా మొక్కున్నానంటే ఒక 7 దండలు, 7 చీరలు, అంటే వారానికి ఒకటి చొప్పున సారలాగా ఒక కేజీ బావు కేజీ బావు చొప్పున పసుపు కుంకుమ, ఒక చిన్న ముక్కు పుల్ల, ముక్కు పుడక, ఇంకా బంగారంది అమ్మవారికి పండ్లు, 7 రకాల పండ్లు, 7 రకాల పూలు అట్లా తీసుకెళ్ళి ఇచ్చా.
హ్మ్. ఆ! సారెలాగా. ఆ! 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 హ్మ్. అంటే అది బంగారందా? ఆ! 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 హ్మ్. ఇచ్చారా? ఓహ్!
నాకు అది చాలా ఆనందంగా ఉంది. అట్లా ఎవరైనా సరే వాళ్ళకి ప్రాబ్లం ఉన్నప్పుడు ఇలా వెళ్ళొచ్చు. ఇంకొక విషయం అండి, మనందరికీ తెలిసి అహల్య అహల్య అంటాం కదా.
అవును.
అయితే ఈ నాగార్జున సాగర్ కంటే ముందు హాలియా అని ఒక పేరు ఉంటుంది, ఓ ఊరు ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్. హాలి.
హాలియా, హాలియా వాస్తవంగా పేరు అహల్య.
హాలియా. హ్మ్. అహల్య. హ్మ్.
నాగార్జున సాగర్లో ఒక కాలువ డ్యాంలో నుంచి కొన్ని విగ్రహాలు కొట్టుకొచ్చాయి.
హ్మ్.
అది ఈ యొక్క ప్రాంతం వరకు వచ్చేసాయి అనమాట.
హ్మ్. హ్మ్.
అహల్యాదేవి పూజించినటువంటి విగ్రహాలు అవి.
బా హ్మ్.
రాముడు, ఆంజనేయ స్వామి, ముఖ్యంగా ఆంజనేయ స్వామి శిల అలా వచ్చింది.
హ్మ్. బా
ఇప్పటికి మొన్న వెళ్ళినప్పుడు నాకు ఆ విషయం తెలియదు. ఇన్ని రోజుల నుంచి హాలియా అనుకున్నా, ఈ ఊరి పేరు ఏంటి అహల్యా అని ఉంది అనుకున్నా.
హ్మ్.
ఈ వజ్రతేజ రైస్ మిల్ అని ఒక ఆయన ఉంటారు, ఆయన సొంతంగా కట్టించారు. అక్కడ విశేషం ఏంటంటే ఆంజనేయ స్వామి గుడి ఒక పక్క ఉంటుంది, రాముల వారిది ఇక్కడ కట్టించారు. మనం గుళ్ళోకి వెళ్ళి ఇలా ఇలా నిలబడి ఇలా చూస్తే రాముల వారు, ఇలా చూస్తే ఆంజనేయ స్వామి, చుట్టూ వెంటిలేషన్ లాగా గ్లాసెస్ ఉంటాయి.
హ్మ్.
ఇలా చూస్తే గోపురం, ఇలా చూస్తే ధ్వజస్తంభం.
అబ్బా!
సెంటర్ ఆఫ్ the temple నిలబడి ఇలా చుట్టూ చూస్తే అన్నీ కనిపిస్తాయి.
హ్మ్. అన్నీ కనబడతాయి. అబ్బబ్బబ్బా!
ఆ స్థపతి మనకు స్వర్ణగిరి టెంపుల్ కట్టింది ఆయనే.
ఆర్కిటెక్ట్. హ్మ్. ఓహ్! ఇక్కడ.
ఇక్కడ భువనగిరి దగ్గర స్వర్ణగిరి కట్టింది ఆయనే.
ఆ! భువనగిరి దగ్గర. హ్మ్. చాలా బావుంటుందట ఆ గుడి.
చాలా బాగుంటుంది.
హ్మ్.
సో ఆయనకి ఏంటంటే ఒరిజినల్ స్థపతి అనేవాడికి ప్లేస్ ఎంత అని సంబంధం లేకుండా అంత అద్భుతంగా ఆ ప్లేస్ కూడా హాలియా కదా పేరు, అహల్యా అని ఉంది, అసలు అహల్యా అని వృత్తాంతం అంతా చెప్పారు.
హ్మ్.
దీని తర్వాత కనుక్కుంటే నిజమే, నాగార్జున సాగర్ ఒక కాలువలో కొట్టుకొచ్చింది ఆ విగ్రహం.
హ్మ్.
ఆ విగ్రహం ఇప్పటికి అక్కడే ఉంది.
హ్మ్. అక్కడే ఉంది.
అహల్యాదేవి పూజించిన ఆంజనేయ స్వామి విగ్రహం అటది.
ఇక్కడ ఈ మాచర్లకి దగ్గరేనా?
మాచర్లకు వెళ్ళే దారిలోనే మనం కనుక హైదరాబాద్ త్రూ వెళ్తే నాగార్జున సాగర్ కంటే ముందే హాలియా వస్తుంది ఫస్ట్.
దారిలో. హ్మ్. 2 చూసేసుకోవచ్చు.
రెండు చూసేసుకోవచ్చు. హాలియా వెళ్ళి హాలియా నుంచి మాచర్ల టు అమ్మవారి దగ్గరికి వెళ్ళేసి రావచ్చు.
అద్భుతం. ఈ అమ్మవారి దగ్గరికైతే ఖచ్చితంగా వెళ్ళి గనక ఇట్లా ఉయ్యాల జాకెట్ బట్టలాగా గనక కడితే ఖచ్చితంగా సంతాన ప్రాప్తి.
వెళ్ళి కడితే పిల్లలు అందుతారు.
వివాహానికి ఏమైనా కట్టిస్తారా?
ముడుపు కట్టిస్తారు.
హ్మ్.
కొబ్బరికాయ, జాకెట్ ముక్క, పసుపు, కుంకుమ, అక్షతలు, కొన్ని చిల్లర డబ్బులు వేసి ముడుపులా కట్టిస్తారు.
హ్మ్. హ్మ్.
ప్రదక్షిణ చేసి కట్టేశారు.
రైట్. రైట్.